ఈ మధ్యకాలంలో సామాన్యమైన కుటుంబాలు ఏమైనా సమస్య వస్తే దగ్గరలో ఉన్న ప్రజాప్రతినిధుల దగ్గరికి వెళ్తే ఆ సమస్య తీరుతుందనే నమ్మకంగా చచ్చిపోయేలా చేస్తున్నారు కొంతమంది ప్రజాప్రతినిధులుగా పనిచేస్తున్న వ్యక్తులు. ఆ చెత్త నా కొడుకులకు, చెత్త లంజా కొడుకు దగ్గరికి నిన్న కొత్తగూడెం ఎమ్మెల్యే కొడుకు దగ్గరికి పని అయిద్దని వెళ్తే ఆడేం అడిగాడు వాడు? నీ పిల్లాన్ని పంపి అని అడిగాడు వాడు.
మధ్యకాలంలో వనమా రాఘవేంద్రరావు గారు ఏ భర్త తన చెవితో వినకూడని మాట నా చెవిలో వేసాడు. వాళ్ళు చెవిలో వేయటం అంటే కాదు, ఆర్డర్.
ఆర్డర్ ఆర్డర్
నీ సమస్య తీరాలి అంటే నీ భార్యను తీసుకుని హైదరాబాద్ రా, పిల్లలు లేకుండా.
పిల్లలు లేకుండా దొంగ లంజా కొడక.
అప్పుడు నేను నీ సంగతి చూస్తా. అప్పటి వరకు ఈ సమస్య పరిష్కారం కాదు. ఎవడి దగ్గరికి వెళ్ళినా ఎవడు ఏమి చేయలేడు.
అసలు ఇంత నీచం, ఇంత నీచంగా వెళ్ళిపోతున్నాం మన భారతదేశంలో. అసలు సంస్కృతి, ప్రజాప్రతినిధులు పెళ్ళాన్ని తీసుకోమని అంత దౌర్జన్యంగా అడుగుతారు, అది ఆర్డర్ అంట. ఏ ఎటు పోతుంది అసలు మన సంస్కృతి? అసలు ఏం మాట్లాడుతున్నాడు వాడి అమ్మ? నా తల్లిని బొల్లులు ఎందుకు? అవతలోడికి వాడి అమ్మ లాంటిది కదా, అవతలోడు వాడి చెల్లి లాంటిది కదా. ఒక ఎమ్మెల్యే, షాడో ఎమ్మెల్యే పనిచేసేవాడు వాడు ఆ లంజా కొడుకు, వాడు టిఆర్ఎస్ ఎమ్మెల్యే అంటాడు. ఇప్పుడు ప్రెసిడెంట్ వాళ్ళ నాన్న ఎమ్మెల్యే అయితే వాడు పెత్తనాలు ఎక్కువ చేస్తున్నాడు అక్కడ. ఏ ఎవడ్రా నువ్వు లఫుడ్గా నా కొడకల్లారా, ఎంత దుర్మార్గం నా కొడుకులు రా. ఒక ఎమ్మెల్యే కొడుకు అయి ఉండి సిగ్గుందారా నీకు? మీ నాన్న నాలుగు సార్లు ఎమ్మెల్యే, ఒకసారి మంత్రిగా పనిచేశారా. ఎక్కడ పుట్టావురా నువ్వు? ఇంత సిగ్గులేం బతుకారా అనేది. సామాన్యమైన కుటుంబాలు ఎవరైనా న్యాయం కోసం వస్తే పెళ్ళాన్ని పంపిరా అని అడుగుతారా? దుర్మార్గం నా కొడక. వాళ్ళు కష్టాల్లో ఉంటే నీ మీద ఆల్రెడీ ఒకసారి రౌడీ షీట్ ఒక కేసు ఉంది. ఒకడు ఆత్మహత్య చేసుకుని నలభై రెండు మంది నలభై రెండు మంది వాళ్ళు నేను ఆత్మహత్య చేసుకున్నాను, దాంట్లో నీ పేరు కూడా యాడ్ చేస్తే నిన్నేం కూసావురా నువ్వు? ఏం కూసావు నువ్వు? నాకు సంబంధం లేదు, ఎవడు ఆ క్వశ్చన్ ఇక్కడ వేయకూడదంట. లంజా కొడక, నీ మీద కేసీఆర్ ఎంత ఇప్పుడు పగ తీర్చుకోవాలరా నీ నా కొడక నిన్ను. మీడియా వాళ్ళు కూడా దీని ప్రొజెక్షన్ ఎంతవరకు ఇస్తారో తెలియదు కానీ, సోషల్ మీడియా బతికిస్తో లేదో కూడా తెలియదు కానీ, లంజా కొడక నీకు దేవుడు అనేవాడు ఒకడు ఉంటే నీకు అరే పురుగులు పట్టి చచ్చిపోతావురా నువ్వు. చిన్న పిల్లలు రా, ఇద్దరు ఆడపిల్లలు రా. నీ అమ్మ ఎందుకు పుట్టావురా నువ్వు మనిషిగా? పిల్లాన్ని పంపించమంటావురా దుర్మార్గం నా కొడక. నీ పిల్లాన్ని ఎవడైనా అడిగితారా? నీ కూతుర్ని ఎవడైనా అడిగితారా? నీలాంటి వాళ్ళు కాదారా అక్కడ వాళ్ళు? నీకు లేదురా, నీలాంటి వాళ్ళు కాదా? నీ చెప్పు నా కొడక, నువ్వు ఒక మనిషిగా పుట్టావురా నువ్వు. మీ నాన్న నాలుగు సార్లు ఎమ్మెల్యేగా ఎట్ట చేశాడురా? నీలాంటి నా కొడుక ఎత్తు పుట్టావురా నువ్వు? ఎంత నీచాతి నీచంగా దిగజారారా ప్రజాప్రతినిధి. మన భారతీయ సంస్కృతి ఇదేరా చివరికి.
మళ్ళీ పెద్ద పెద్ద డైలాగులు మాట్లాడతాడు కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ వీళ్ళందరూ. కనీసం వాడు ఎమ్మెల్యే ఒకడు మా ఎమ్మెల్యే కొడుకుగా పెత్తనం చేస్తున్నాడుగా, వాడి మీద కనీసం చర్యలు ఏ విధంగా తీసుకోవాలని ఉండే అసలు. అసలు ఆ మాటకి చలించిపోవాలి ఎవరైనా కానీ. పిల్లాన్ని ఆర్డర్ వేసి తీసురమ్మనేది ఏంద్రా? అవతలోడు ఎంత బాధపడిపోతారా, అతను సగం అందుకే చచ్చిపోయి ఉంటారా, ఇంకా లేదు జీవితం ఆశ మీదని. అతను చనిపోతే ఈ మాట చెప్పాడంటే ఇంక అసలు ఎంత పెయిన్ అనుభవించి ఉంటారా ఆయన చనిపోయే ముందు, ఎంత పెయిన్ అనుభవించి ఉంటాడు ఒకసారి ఆలోచించండి. అతను వ్యక్తిత్వాన్ని కోల్తీశారా మీరు. ఎవరో వాళ్ళ ఆస్తి తగాద వాళ్ళు అయితే చివరికి నువ్వు దాన్ని అడ్వాంటేజ్ గా తీసుకుని ఈ మాట అంటావా నువ్వు? ఈ మాట నీ పెళ్ళాం కదా, నీ కూతురు లాంటి వాళ్ళు కదా వాళ్ళు, నీ తల్లి లాంటి వాళ్ళు కదా అవతల వాళ్ళు ఆడవాళ్ళు. నువ్వు ఒక ఎమ్మెల్యే కొడుకారా, నువ్వు ఎన్నాళ్ళ నుంచి రాజకీయాల్లో తిరుగుతున్నారా, మీ నాన్న ఎన్నాళ్ళ నుంచి ప్రజాసేవ చేస్తున్నారా, మీరు పైకి ఎంత నటించుంటారా ఈ రాజకీయ చరిత్రలు ఎన్నాళ్ళు మీ కుటుంబాలు మీ కుటుంబాలు ఎవరికైనా నలుగురు సాయం చేసిన పాపాన్ని పోయి ఉంటారా మీరు? మిమ్మల్ని మీరు ఏ విధంగా దుర్మార్గంగా ఈ మధ్యకాలం నటించారో ఈ ఈ ఒక్క వీడియోతో అర్థమవుతుందిరా. ఓ అసలు ఏంద్రా తెలంగాణలో అంటారు ఏదైనా స్నేహితుల మధ్య ఇద్దరి మధ్య మాట్లాడుకోవాలంటే లంజా కొడక అంటారు లేస్తే వాళ్ళు. ఆ మాట అన్నా కూడా నీలాంటి వాడికి తప్పు లేదురా. మా ఆంధ్రాలో ఇలా లంజా కొడక ఇట్లా అంటే మాట్లాడితే ఒప్పుకోం మేము, మీకెళ్ళి లేస్తే ఆ మాటలు అంటారు అప్పుడు. అలాంటి మాటలకి నువ్వు ఖచ్చితంగా అర్హుడురా, అంత దుర్మార్గం లంజా కొడుకురా నువ్వు, పాపం రా. నీ అమ్మ నీలా నా కొడుకు ప్రజాప్రతినిధిగా మళ్ళీ ఎమ్మెల్యే టికెట్ కోసం పోరాటం. మళ్ళీ మీ నాన్న కాంగ్రెస్ లో గెలిచి టీఆర్ఎస్ లో పోయాడు, సరే అది ఆయన వ్యక్తిగతం అనుకో, కానీ ఇదేం రాజకీయం రా? వ్యక్తుల్ని చంపి కోలు తీసి వ్యక్తుల భార్యను పంపించమంటావురా నువ్వు? నీకోసం న్యాయం కోసం వస్తే ఎటుపోతుందిరా మన సంస్కృతి? దీనిపైన బీజేపీ వాళ్ళు కానీ కాంగ్రెస్ వాళ్ళు కానీ పెద్ద పెద్ద నాయకులు ఏమని స్పందిస్తారో కూడా అర్థం కావట్లా. అసలు ఏం మాట్లాడతారా దీనిపైన వాళ్ళు? కనీసం నాకు తెలిసి ఇది క్లోజ్ చేస్తారని భయంగా ఉంది. అసలు నీలాంటి నా కొడుకుని కుల్లబడవాలరా, ఎక్కడ కుల్లబడవాలో అక్కడ కుల్లబడవాలి. అసలు సోషల్ మీడియా కానీ దీన్ని ఎత్తుకొని కానీ నీకు పోపిస్తే ఒకసారి నువ్వు రెండోసారి ఎవరు చేయాలన్నా కూడా భయపడేటట్టు చేయాలరా. ఎంత పెద్ద మాటరా, ఎంత దుర్మార్గం నా కొడుకురా నువ్వు. ఏం మనుషులరా మీరు? ప్రజాప్రతినిధులుగా పుట్టి ఎందుకురా మీరేంగా ఎందుకురా మీరేంగా నెత్తిపైకి ఎక్కేది ఆటంక? పక్కనోడు పిల్లాన్ని కోరావంటే నువ్వు ప్రజాప్రతినిధురా? నిస్వార్థ సేవ చేసే వాళ్ళు ఎంతమంది లేరురా? మీ తెలంగాణలో భద్రాచలం ఎమ్మెల్యే ఒక ఆయన ఉన్నాడు కదరా, చనిపోయాడు పాపం. ఆ లేకపోతే ఒక ఆయన నర్సయ్య, అతను ఎవరు ఆ ఐదు సార్లు ఆరు సార్లు గెలిస్తే ఆయన ఇప్పటికీ చిన్న ఆస్తుపాస్తులు ఏం సంపాదించుకోక అట్లాంటి వాళ్ళు ఉన్నారు కదరా మీ జిల్లాలో. నువ్వే ఏం మనిషివురా నువ్వు? ఆ మళ్ళీ నిన్న నీ ముఖం చూడాలి, ఒక టీవీలో ఇంటర్వ్యూ ఇస్తుంటే అబ్బో ఎంత అమాయకంగా పెట్టేవారా నీ ఫేస్, ఎంత అమాయకుడు వీడు, ఎంత అమాయకుడు అనుకున్నాం కదరా. ఆయన వీడియో రిలీజ్ అయిన దాకా పూర్తి స్థాయిలో అసలు నేను నాకే సంబంధం నాకే సంబంధం అంట. లంజా కొడక పక్కనోడి పెళ్ళాన్ని అడిగితే నాకే సంబంధం అంటారా నువ్వు? ఆయన సగం నీ కూడా చచ్చిపోయి ఉంటారు రా. తల్లి మాటలకి ఆ లక్క మాటల కంటే కూడా నీ వాడిన నువ్వు అడిగి మాటలుగా చచ్చిపోయి ఉంటాడు.
ఎంత పెద్ద మాట అన్నావురా నా కొడక. నీకు కానీ కేసీఆర్ గాని నిజంగా ఈ ఇష్యూని ట్యాకప్ చేసి నిన్ను కుళ్ళబొడిస్తే రెండోసారి నీళ్ళంటూ రాజకీయాల్లో కూడా రాకుండా సస్పెండ్ చేసేవాడైతే కేసీఆర్ మగతనం నిరూపించుకోవాలి. ఆడ ఆడవాళ్ళకి నిజంగా న్యాయం చేసేవాడైతే, నిజంగా ఈ క్షణాన్ని ఆడవాళ్ళకి న్యాయం చేసేవాడైతే కేసీఆర్ నిన్ను అసలు పార్టీలో లేకుండా సస్పెండ్ చేసాం కలరా. అప్పుడే రా కేసీఆర్ మగోడు అనిపించుకుంటుంది. నీలాంటి లఫూట్ నా కొడుకులు ఒక ఫ్యామిలీ చిన్న పాపలరా వాళ్ళు ఏం పాపం చేశారా, వాళ్ళు ఏం చేశారా, చిన్న చిన్న పాపలరా. ఆ అసలు ఎట్లా ఎట్లా అడిగావురా నువ్వు, ఏం ముఖంతో అడిగావురా, ఎంత దుర్మార్గం రా, ఎలా అడిగావురా నువ్వు? కేసీఆర్ గాని కేటీఆర్ గాని ఈ ఇష్యూ పైన పూర్తి స్థాయిలో స్పందించకుంటే వాళ్ళు రాజకీయాల్లో స్వార్థంతో పనిచేసేవాళ్ళు. ఎంత స్వార్థంతో పనిచేసేవాళ్ళు అంటే వాళ్ళ పార్టీ రాజకీయాలు ఇంగింతే, ప్రజల కోసం కాదు వాళ్ళు. వీళ్ళకంటే ఇంకెక్కువ వాళ్ళలాగా నిజం చెప్పాలంటే వీళ్ళు ఎంతైతే ఇప్పుడు చేశారో దాన్ని ఎత్తుకున్నందుకు కేసీఆర్ కూడా ఆ పాపం అనుభవించాల్సి వస్తుంది. ఆడదాని ఉసురు ఎప్పటికైనా కొట్టింది ఎవరికైనా కానీ. అది కేసీఆర్ ఎంతో జాగ్రత్తగా వ్యవహరించాలి. ఈ విషయాన్ని మాత్రం కేసీఆర్ ట్యాగిల్ చేసి ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం చేసేటట్టు చేయాలి.